ఆఫ్కోర్స్ నో మాధురి బయటకు వచ్చేసారు అనుకోని విధంగా వచ్చింది అంటే గౌరవ్ వస్తాడని చెప్పి చాలా మంది ఊహించారు కానీ మాధురి వచ్చి బయట మామూలుగా ఇట్లా ఎలా అనిపిస్తుంది అంటే నిజంగా సామాన్యులకు బిగ్ బాస్ లో అవకాశం లేదట్టుంది ఆమె డేరుగు చెప్పింది బిగ్ బాస్ గురించి ఇప్పుడు ఆమె ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు అంట ఆమె నచ్చినప్పుడు పోవచ్చు అంట శివాజీ గారు కూడా అదే మంట ఛాన్స్ ఇచ్చింది శివాజీ గుటకలు శివాజీ గారు కూడా ఆ బిగ్ బాస్ ఇష్టం వచ్చినప్పుడు ఆమె ఇష్టం అంటే ఆమె ఆమెగారు ఇల్లేము మరి అది ఆ అత్తగారు ఇల్లేము దేవల మాధురి గారికి నిజంగానే దువాడి సింగ్ గారు అట్లే చెప్పినా ఒకరి వచ్చిన్మాసేన్ అంట ఆమెదురు వెళ్ళిన స్మాష్ అని చెప్పింది కరెక్టే నిజంగా బిగ్ బాస్ కూడా అదిరిపోయింది దెబ్బకి ఆ శివాజీ గారికి ప్రతిది కూడా వెటకారంగా ఏదో పొగరుగా లేకపోతే నేనే చేయగలను అనే విధంగా ఇచ్చినట్టుగా అనిపిస్తుంది చూసే వాళ్ళ కింద అందరికి అనిపిస్తుంది మడిసి పుట్టుక పుట్టిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి అహంకారం పట్టొచ్చినట్టుగా అనవుతుంది అది డబ్బులో ఉన్న మహస్యం డబ్బు ఎవరినైనా బండబెట్టుద్ది ఎవరు మాట్లాడలేరు అది దివ్యల మాదిరి గురించి ఎంత చెప్పినా తక్కువే ఆమెకి ఆమె గురించి దుబాటి సీని గారు కరెక్టే చెప్పిండు దయచేసి సీనన్నా దుబాడీ అన్న నీకే నీ ఇప్పుడు దండేసి దండం పెట్టకుండా నువ్వే చూసుకో బిగ్ బాస్ ఆ నానొచ్చిండు అమ్మ పోయింది ఇంకేముంది మ్యూస్ చేసే వాళ్ళకి లేకుండా పోయింది మంచి మంచి మ్యూస్ చేస్తాను అన్నారు కంటెంట్ బాగుస్తుది అనుకున్నారే మళ్ళీ మాధురీని ఎందుకు బయటికి పంపించారు వాళ్ళిద్దర్ మధ్య ఏమన్నా బాండ్ ఏర్పడికనా మాధురిని బయటికి పంపేలా ఆమె చెప్పిందిగా నేను ఉండదల్చుకోలేదు నేను ఉండాల అనుకున్నా నాకు అవసరం లేదు బిగ్ బాస్ లో ఉంటాం నేను రావాల చూసినా నేను ఎందు ఆ ఎక్స్‌పీరియన్స్ కోసం అంట మరి మరి అలానే ఆయన మనకు తెలియదుగా అంటే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు Google లో దువాడా బర్త్ ఒకలా వస్తుంది నవంబర్ 4తేమో ఆయన బర్త్ అంటే మరి ఏ ఆయన అనేది ఏ నంది మనకు తెలియదు కానీ స్పష్టంగా దివాలి మాధురి గారు మాత్రం ఉండాల అనుకున్నారని రాలీ ఉంది ఏం పెట్టాలన అవసరం చిచ్చు పెట్టిపోయింది ఆ వచ్చిన కాంచ పాపం తనుజా మారిపోయింది నాకు తనుజా గారికి ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది అయ్యింది ఎన్ని పోట అంటే ఏమలనే ఎంత ఇంప్రెసివ్ చేసిన다라고 అనుకుంటనో మనకి అనిపడుతుంది చెబుతు కనబడుతుంది కదా గేమ్ ఆడే కాడు కూడా చూసినవా నీకు బౌండింగ్ ఎవరు లేరు నువ్వు నువ్వు ఒక్కదాని ఆడుకోవాలి గేమ్ దాని నేరం దానికి జరగాల అని చెప్పింది కదా నానబోడ్డు అమ్మ వచ్చింది కానీ మళ్ళీ నానర్ అయిపోయింది అమ్మ వెళ్ళిపోయింది కూతురా చిన్న చిన్న కూతురికి తేడి సకలన్నీ నేర్పిపోయి బ్యాట్ చేసింది ఏం చేస్తే మళ్ళీ రాజు నువ్వు పోయినవా అంటే ఆ చెప్పే దాంట్లో ఇంకా నచ్చట్లా ఇప్పుడు ఇంత ఇంతకు ముందు మాట్లాడుతూ క్యూట్నెస్ అనిపించింది తరుణ్ గారు ఎందుకు ఏమో పెట్టినా నీ పుజాలు ఆయన వచ్చే మనకి ఏమైనా చెవులు దొబ్బినాయా కళ్ళు కాని రావట్లేదా మనకి ఆమె చెప్పిందిగా నేనే వద్దన్నానని ఆమె శివాజీ గారు పెట్టినప్పుడు చెప్పిందిగా నేనే వద్దన్నా చెప్పినా నాకు ఇష్టం లేదు నేను రావాలనుకున్నా నేను ఇన్స్పిరేషన్ చేసుకున్నా నేను డబ్బుల కోసం కాదు వచ్చింది నేను క్లారిటీ ఉంది నేను ఇప్పుడు ఈ సేవ్ కావాలనే అయ్యి మళ్ళీ పోతానని చెప్పింది కదా ఆ క్లారిటీ ఇచ్చింది బాగా ఇచ్చింది బాగా ఇంక వద్దులే హలో అండి హాయ్ బిగ్ బాస్ ఇప్పుడు ప్రజెంట్ మాధురి ఎలిమినేషన్ ఎలా అనిపిస్తుంది మాధురి ఎలిమినేషన్ అన్ఫేర్ అనిపిస్తుంది అన్న ఎందుకంటే తన భర్త శ్రీవారి బర్త్డే కాబట్టి పాపం పోయి సెలబ్రేషన్ చేసుకుని మళ్ళీ బిగ్ బాస్ లో నెక్స్ట్ వీక్ వస్తుంది ఈ ఉన్న వాళ్ళ బిగ్ బాస్ లో నెక్స్ట్ వీక్ ఎవరైనా తీసేసి ఆమెను ఎంట్రీ ఇస్తారు మళ్ళీ మమ్మీ కూతురు దగ్గర కాబోతున్నారు బిగ్ బాస్ అన్ఫేర్ అన్నా అన్ఫేర్ లాగా అనిపించింది నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తుంది తనుజాకి ఆమె పొలంలో మొలకలు అనే విధంగా మళ్ళీ బిగ్ బాస్ ఎగురుతుంది అంతే తనుజా ఇప్పుడు వెనుపూ అంటున్నారు బయట అలా అనిపించింది పోయినసారి పరిణీగా అట్టే అన్నారు రాలే ఏమో అంతే కంపల్సరీ వస్తుంది ఏ వంద మంది వంద రకాలు మాట్లాడతారన్న బిగ్ బాస్ పని పని నా బట్ట ఏ మాట్లాడుతుంటారు అయన్ని పట్టించుకోకూడదు కంపల్సరీ ఆమె వస్తుంది బిగ్ బాస్ ఆమె చేతుల మీద మమ్మీ డాడీ నాగార్జున చేతుల మీద మీ చేతుల మీద డాడీ చేతుల మీదగా ఆమె విన్నర్ అవుతుంది అంతే ఇప్పుడు నాగార్జున గారు బిగ్ బాస్ తనుజని సేవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అంటున్నారు మీ సేవ్ చేస్తుంది ఎవరునన్నా డాడీ డాడీ అనుకున్న కూతురునే కదా ఆయన ఏంటంటే ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉందంటే నేను గెలిచినా గెలిపేనా నా కూతురుగా ఆమె అట్లా పిలుస్తుంది నాకు దగ్గరైంది కాబట్టి ఆమె నేనే గెలిపించాలనే విధిలో ఉంది కంపల్సరీ ఆమె వస్తుంది సపోర్టింగ్ ఉంది కాబట్టి ఆమె వస్తుంది ఓకే పర్లేదు దయచేసి ఇంకా వేరే వాళ్ళు ఎవరిని బిగ్ బాస్లో తీసుకొని రావద్దు ఉన్న వాళ్ళని బయటికి పంపిండి ఆ మందనంతా చూడలేకపోతున్నాం కానీ మాదిరి గారిని మళ్ళీ తీసుకొని రండి ఎందుకంటే పోయిన వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చారు కాబట్టి మాదిరి గారు ఉంటే బిగ్ బాస్కి చాలా చాలా న్యాయం జరుగుతుంది ఫస్ట్ థింగ్ తను చెక్క వల్ల మాధురి గారి వల్ల బిగ్ బాస్ నాయం న్యాయం జరుగుతుంది మిగతా వాళ్ళంతా పవన్ రీతు ఇలా ట్రాక్లు నడుపుతున్నాను తప్ప పాపం దయచేసి చేసి లవ్ ట్రాక్ సీసీ కాకుండా ఎక్కడైనా బయట నడుపుకోండి కానీ సీసీ నాగార్జున ముందు పరువు మాత్రం చేసుకోండి నిజంగా నా పవన్ ఆ వర్షాన్ని కాలమే పడిపోతుంది నాకే బాధ అనిపించింది మాత్రం ఫుల్ నాకు మాత్రం అది జగన్ అన్న మళ్ళీ వచ్చాడు బిగ్ బాస్ లోకి మళ్ళీ ఆమె నెక్స్ట్ వీక్ వస్తుంది అని విధులు అనిపించింది నెక్స్ట్ వీక్ వస్తుంది కంపల్సరీ బిగ్ బిగ్ బాస్ కి మంచి పేరు బాస్ ఎలిమినేషన్ కాదు కదా ఎంటర్టైన్మెంట్ గేమ్స్ ఫిజికల్ గేమ్స్ ఇంకా వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో అంటే వాళ్ళకున్న టాలెంట్స్ కానీ అవి తీసుకొచ్చి ఆ గేమ్స్ పెడితే చూడటానికి ఇంట్రెస్టింగ్ ఉన్నా ఎలిమినేషన్ అంటే వాళ్ళు ఎవరు వెళ్ళిపోయినా ఏం ఫరక పడదు కానీ మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ కొంతమంది ఉన్నారు వాళ్ళు ఉండాలి ఇమానుయల్ అన్న సుమన్ శెట్టి గారు నిజు చౌదరి డిమాండ్ పవన్ ఇక వీళ్ళు వీళ్ళ వరకు ఉంటే అంటే తంజా గారు వీళ్ళ వరకు ఉండాలని నేను అనుకుంటున్నాను మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళిపోయినా నేను పెద్దగా అనుకోను నాకు గేమ్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళకున్న మైండ్ పవర్ అవి ఇంపార్టెంట్ నేను అవే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాను కొన్ని అన్ఫేర్గా ఉన్నాయి అన్న కొన్ని ఫేర్గా ఉన్నాయి అంతే కొంతమంది వెళ్ళిపోతే అన్ఫేర్ అనిపించింది కానీ వెళ్ళిన తర్వాత ఓకే మంచిది వెళ్ళటం అనిపిస్తుంది అలా ఉంది వాళ్ళ బిహేవియర్ చూసాను చూసాను ఇద్దరు ఫైర్ బ్రాండ్స్ ఆయన క్వశ్చన్స్ అడిగే విధానం సమాధానం చెప్పే విధానం కూడా అంతే ఉంది నేను వెళ్ళాలనుకుంటున్నా కాబట్టి వెళ్ళాను అన్నారు లేదు ఆడియన్స్ ఓటింగ్ తక్కువ వచ్చింది కాబట్టి ఆమె వెళ్ళారు ఆమె వెళ్ళాలనుకుంటే వెళ్ళలేదు ఆ సమాధానం కరెక్ట్గా లేదు అంతేనా అది ఐడియా లేదండి ఎందుకంటే ఎలిమినేషన్స్ అన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతున్నాయి ఒకళ్ళు అనుకుంటే ఒకళ్ళు జరుగుతుంది ఫేర్ గా జరుగుతుంది ఫేర్ గా జరుగుతున్నాయి అంటే ఇది ఎక్స్పెక్టేషన్స్ మించి ఉంది ఎలిమినేషన్స్ ఇది ఎక్స్పెక్ట్ చేయలేము ఎందుకంటే ఒకసారి మెయిన్ మెయిన్ క్యాండిడేట్లో వెళ్ళిపోతున్నారు ఎలిమినేషన్లో ఎలిమినేషన్ ఆడియన్స్ ఓటింగ్ పరంగా ఉండాలి ఒక్కోసారి ఇంట్లో వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు ఎవరు ఉండాలి అది కరెక్ట్ కాదు ఇంట్లో వాళ్ళ ఒపీనియన్ కాదు బయట ఆడియన్స్ ఒపీనియన్ ఉంటుంది ఆడియన్స్ ఓట్ తీసుకొని ఎలిమినేషన్ చేయాలి అంటే అనుకుంటున్నా కానీ ఇప్పుడు కొంచెం ఇంకా ఇంకా అప్డేట్ కావాలి ఆయన బాండింగ్స్ లో ఉన్నారు సరే ఆయన బాండింగ్స్ లో ఉండి అలాగే ఉండని స్టాండ్ తీసుకోవాలి దాని మీద కొన్ని స్టాండ్ తీసుకోవట్లా టాప్ ఫైవ్ వీళ్ళు ఇమానియల్ అన్న తనజా గారు రీతూ చౌదరి గారు డెమాన్ పౌరం గారు ఇంకా ఎన్న పేరు సంజన గారా సంజన గారు డౌటే అన్న సుమన్ శెట్టి అన్న ఆయన పక్కా ఉంటాడు ఆయన ఫస్ట్ ప్లే ఫస్ట్ ప్లేస్ అయింది సంజన గారు డౌటే ఎందుకంటే ఒక్కోసారి హైలైట్ కనిపిస్తారు ఒక్కోసారి కనిపివారు అంటే కొన్ని గొడవైనప్పుడు అయినప్పుడు వర్డ్స్ వదిలేస్తుంది రాకు తెలుగు వచ్చో రాకు తెలియదు కానీ కొన్ని వర్డ్స్ అనుకోవడని మాటలు అనెసెసరీ అనెసెసరీగా అంటున్నారు అది కరెక్ట్ కాదు అలా అంటే ఓటింగ్ తగ్గిద్ది బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది ఓకే ఉన్న అంటే బాండింగ్స్ ఏమి లేకుండా సేఫ్ గేమ్ ఆడకుండా కప్పు కోసం ఆడుతున్న వాళ్ళు ఎవరంటే ఎవరి పేరు చెప్తారు సుమన్ శెట్టి పేరు చెప్తా ఫస్ట్ ఆయన ఆయన కప్పు కోసం ఆడుతుంటే ఆయన ఎంటర్టైన్మెంట్ చేస్తారు ఆయన ఏదైనా గా మాట్లాడతాడు అంటే ఆయన మొదటి రోజు నుంచి ఇప్పటివరకు కూడా గొడవలు లేనప్పుడు ప్రతి ఒక్కళ్ళు అదన్నారు ఇదన్నారని మర్చిపోయా అని గొడవల విషయంలో అట్లా ఆబద్దని చెప్పారు కానీ ఆయన ఎక్కడ ఏది జరిగితే అది స్టాండ్ తీసుకొని ఎవరు తప్పు ఉంటే వాళ్ళు చెప్పడం నాగార్జున గారు అడిగింది చేయటం ఆయన చేశాడు ఆయన ఉంటాడు పక్కాగా సుమన్ శట్టి ఫేక్ అని చెప్పారు కానీ అని చెప్పచ్చు ఏ విషయంలో అంటే కొన్ని స్టాండ్ తీసుకురు ఎగ్జాంపుల్ ఏం వచ్చాక స్టేజ్ మీద డాన్స్ ఇవ్వాలి అటు దివ్య గారు ఇటు తనజాగా ఎవరో ఒకరికి సపోర్ట్ చేయొచ్చుగా మధ్యలో స్ట్రక్ అయిపోయి ఉన్నారు దివ్య గారు అంటే ఏందండి అలా అయిపోయారు ఇటర్న్ అటర్న్ వెళ్ళండి అని అంటే ఇద్దరు క్లోజ్ అయ్యి వెళ్ళాలి కదా మరి అలా ఆగిపోతే సేఫ్ అనాలా ఫేక్ అనాలా ఎవరొకరికి సపోర్ట్ చేయాలి కదా అట్లా ఆయన స్టాండ్ తీసుకోవట్లేదు సేఫ్ అనుకోండి ఫేక్ అని ఆయన బాగా ఆయన బ్రహ్మాండం ఆయన కానీ వీళ్ళిద్దరికి పెట్టి చూపే పని లేదు వీళ్ళిద్దరు బాగా ఆడతారు అన్నెసెసరీ గొడవలు అట్లా ఏం చేయరు వీళ్ళిద్దరు వల్ల ఇంట్లో కొంచెం గొడవలు తగ్గుతాయి అంటే కిచెన్ డిపార్ట్మెంట్ అప్పుడు గొడవ పడ్డప్పుడు సద్ది చెప్పడం విమానాలను క్యాప్టెన్ నలిగిపోయాడు అలాగే సుమన్ శెట్టి గారు కూడా ఆయన కూడా గొడవలు ఉన్నప్పుడు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి సద్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు పెంచడు మిగతా వాళ్ళు ఉంటే అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడే చెప్తారు మిగతా వాళ్ళు గొడవలు పెట్టే రకం కానీ వాళ్ళు బెటర్ బిగ్ బాస్ ఆ బిగ్ బాస్ సంధ్య గారిక ఏమండి అది తెలియదు కాబట్టి ఆమె అన్నపూర్ణ ప్రొడక్ట్ కదా ఆ మాత్రం ఉంటది ఉంటది సపోర్ట్ ఉంటదని అనుకుంటున్నా అది కాక ఆమె స్ట్రాంగ్ బానే ఆడతారు చాలా సార్లు ఎమోషనల్ అయ్యారు ఆమె ఇప్పటికీ కొన్ని కొన్ని విషయాలు ఎమోషనల్ అవుతుండ్రు అది అవ్వకుండా ఉంటే బెటర్ ఎమోషనల్ అయితే చూసి చూసి ఎప్పుడో ఓటింగ్ తగ్గుతుంది అది మేనేజ్ ఆయన పొలిటీషియన్ కదండి అట్లా ఎదురు మేము మాదిరి మాధురి గారు ఆమె ఇన్స్టా రీల్స్ చేస్తారు ఆమె వేరు ఆమె వీడియోస్ పరంగా ఉన్నారు ఆయన ఓన్లీ పొలిటీషియన్ ఫుల్ టైం పొలిటీషియన్ ఆయన వాళ్ళిద్దరికి ఎంత రేపు అయినా ఉండొచ్చు ఎంత క్లోజ్ అయినా అయి ఉండొచ్చు కానీ బిగ్ బాస్ అంటే ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్ అంటే అరవై శాతం ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు అట్లా ఆయన ఫిజికల్ అవుట్ అంటే పుష్ చేయటం నెట్టడం కొంచెం వైలెంట్ గా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఆయన అక్కడ అర్జున్ రెడ్డిలో విజయదేరకొండలో ప్రవర్తించాడు నాగార్జున గారు సాటర్డే వచ్చి శివ సినిమాలో నాగార్జున నాగార్జునలాగా చేశాడు అంతే తేడా వీళ్ళు ఇలా చేస్తే ఆయన అలా చేస్తాడు